దావీదు ఎప్పుడైతే గొలియాతును చంపాడో, గొలియాతును నాశనం చేశాడో, దావీదుకి ఎక్కువగా ఘనత రావటం, మహిమ రావటం సౌలుకి నచ్చలేదు. సౌలుకి నచ్చలేదు. అందుకని సౌలుకు వచ్చిన భయం ఏంటంటే, ఎప్పటికైనా నన్ను డామినేట్ చేసి నేనున్న సింహాసనాన్ని దావీదు తీసుకుంటాడన్న భయం వచ్చింది. అల్లుణ్ణి చేసుకున్నాడు, అయినా కానీ ఆ భయం పోలేదు. సైన్యములో తన కింద ఆయుధాలు మోసేవాడిగా మార్చాడు, భయము పోలేదు. ఎంత తొక్కి ఎంతగా బయటకు రాకుండా దావీదుని ముంచుదామని ప్రయత్నం చేసినా దావీదులో ఉన్న ఆ అభిషేకం, ఆ కృప లేదా ఆ భక్తి దావీదుని ఏం చేస్తుంది? ఇంకా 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 పైకి తీసుకొస్తుంది. అది నచ్చక సౌలు పర్టికులర్గా కన్ఫామ్డ్గా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమనంటే, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో దావీదుని చంపేద్దాం. ఏం చేద్దాం? దావీదుని ఈరోజు చంపేద్దాం. దావీదు ఉండటం వల్ల నాకు నష్టమే కానీ లాభం లేదు. దావీదుని చంపితే ఎవరు అడిగేవారు కూడా లేరు. అందుకని దావీదును చంపుదామని నిర్ణయించుకున్నప్పుడు మీకాలు తన భార్య, మొదటి భార్య, దావీదుని తప్పించి వెళ్ళిపోమని చెప్పింది. వెళ్ళిపోతాడు. యోనాతాను కూడా, అతని మంచి స్నేహితుడైన యోనాతాను కూడా వెళ్ళిపోవటానికే ఇష్టపడతారు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఏమాత్రం ఆగకుండా, ఏమాత్రం అలసిపోకుండా, ఏమాత్రం మర్చిపోకుండా సౌలు దావీదును చంపటానికి ఒక టీంను ఏర్పాటు చేశాడు. దావీదు ఎక్కడికి వెళితే అక్కడికి ఈ సౌలు పంపిన మనుషులు వెళ్ళిపోవటం, దావీదును కనుగొనటం, దావీదును చంపాలన్న ఆలోచన మాత్రం సౌలులో నుండి పోలేదు. దాదాపు 10, 13, 14 సంవత్సరాలు దావీదు పారిపోతూనే ఉన్నాడు. ఈ పారిపోయే క్రమంలో ఒకరోజు జీపు అనే అరణ్యంలోనికి దావీదు వెళ్ళాడు. దావీదు అక్కడికి వచ్చాడన్న సంగతి అక్కడున్నవారే, ఎక్కడున్నవారు? ఆ జీపు అరణ్యంలో ఉన్న ప్రజలే, ఆ గ్రామ ప్రజలే కబుర్ని సౌలుకు పంపించారు. అయ్యా, నువ్వు వెతుకుతున్న నీ శత్రువు, నీ సింహాసనానికి ఆటంకమైన వాడు ఇక్కడ మా దగ్గర ఉన్నాడు. మేము మాయ మాటలు చెప్పి ఇక్కడ కొంతకాలం అతన్ని ఉంచుతాం. ఎవరిని?
దావీదుని. అయితే నువ్వు వచ్చి చుట్టుముట్టి దావీదుని పట్టుకెళ్ళిపోమన్నాడు. ఇది అవకాశం అనుకుని, ఇదే మంచి ఛాన్స్ అనుకుని సౌలు సర్వ సమాజాన్ని, నా ఉద్దేశం సైన్యాన్ని కూడగట్టుకుని ఒక్కడిని చంపటానికి, ఒక్కడిని పట్టుకోవటానికి, ఒక్కడిని హతమార్చటానికి సైన్యం అంతటిని తీసుకుని, గుర్తుపెట్టుకోండి, జీపు అరణ్యం మొత్తాన్ని చుట్టుముట్టేశాడు. ఏం చేశాడు? అరణ్యం మొత్తాన్ని చుట్టుముట్టి కొంచెం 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 లోపలికి వస్తున్నాడు. ఎవరు? ఏ మార్గంలో గుండా దావీదు పారిపోవటానికి అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇకన ఆఖరి మాటలు చెబుతున్నాడు, ఆఖరి ప్రార్థన చేస్తున్నాడు దావీదు. అయ్యా, నా జీవితంలో ఇక ముగిసింది, నా జీవితం ఇక నేను తప్పించుకునే ఛాన్సు లేదు, ఇక నాకు అవకాశం లేదు. నా బలం, నా జ్ఞానం, నా ధైర్యం, నాకున్న అండదండలన్నీ అయిపోయాయి. ఏదైనా చేయగలవు నువ్వు. నా జీవితంలో ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా పిలవగలిగిన వాడవు నీవు. నీ సామర్థ్యం ఏందో, నీ శక్తి ఏందో, నీ బలం ఏందో నాకు బాగా తెలుసు. ఎంత తెలిసిందేముంది, చుట్టుముట్టేస్తున్నారు. టైం గడిచే కొద్దీ కొంచెం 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 3-4 వైపుల నుంచి దావీదును చుట్టుముడుతున్నారు. ఒక్క అరగంటలో దావీదు దొరుకుతాడు. ఒక పక్కన సౌలుకి ఎనలేని సంతోషం, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి దావీదును చంపాలన్న ఆశ, దావీదుని సర్వనాశనం చేయాలన్న ఆశ కొద్ది నిమిషాల్లో నెరవేరబోతుంది. అందరూ సర్వ సైన్యం, గ్రామం ప్రజలు అందరూ సౌలు పక్షాన ఉన్నారు. దావీదు పక్షాన ఎవరూ లేరు. కనీసం దాచిపెట్టి, కనీసం దాక్కోమని చెప్పి, కనీసం తప్పించి, గొంగళి కప్పి ఎవరు కూడా దావీదు పక్షాన లేరు, ఎవరు లేరు. ఫిక్స్ అయిపోయాడు దావీదు కూడా. ఏమైపోయాడు? ఇక అయిపోయింది మన లైఫ్. ఇక ఆ దర్శనాలు, ఆ కళలో ఏదో ఏదో ఇచ్చాడు కదా దేవుడు, అవన్నీ కథం అనుకున్నాడు. సడన్గా రాజుగారికి, సౌలు గారికి ఒక వార్త వినబడింది. అయ్యా, ఫిలిష్తీయులు నీ సింహాసనం ఎక్కడైతే నువ్వు నీ రాజ్యం ఉందో నీ రాజ్యం మీదకి వచ్చి ఉన్నారు.
నీ రాజ్యాన్ని నువ్వు వదిలిపెట్టొచ్చిన నీ భార్యల్ని, నీ బిడ్డల్ని, సర్వ సమాజం, సైన్యం యొక్క సమస్తాన్ని ఫిలిష్తీయులు ఏం చేశారు? చుట్టుముట్టారు. నువ్వు గనక ఇప్పుడు వెళ్ళకపోతే, దావీదును చంపితే, చంపకపోతే, చంపితే వచ్చే ఆ సింహాసనం ఏదో చంపినా పోయిద్ది, చంపకపోయినా పోయిద్ది. ఇప్పుడు నీకు ముఖ్యం ఎవరు? దావీదా సింహాసనమా? సింహాసనం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కొద్ది నిమిషాల్లో దావీదు చనిపోతాడనంగా రాజైన సౌలుకి మరొక వార్త వినబడింది. ఆ వార్త ఏం చేశాడు తెలుసా? సర్వ సమాజానికి, అదంటారు చూడు స్పీడ్ పోస్ట్ అని, లేదంటే టెలిగ్రామ్ అన్నట్టుగా ఒక్కసారిగా సర్వ సైన్యానికి ఒక వార్తను తెలియజేశాడు. అర్జెంటుగా ఎవరు విడిచిపెడదాం? దావీదును విడిచిపెట్టి ముందు యుద్ధం ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి వెళ్దాం, అందరూ బయలుదేరండి అన్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు దేవుడు నిన్ను నీవుగా డైరెక్ట్గా పగ తీర్చుకోవటానికి ఇష్టపడడు. ఎందుకంటే నువ్వు పగ తీర్చుకుంటే నీ మీద దోషం, నీ మీద పాపం, మరలా దేవుడు నీ పక్షాన తీర్పు తీర్చే టైం వచ్చింది. అందుకని నీ చేతులకి మట్టి అంటనీయకుండా ఏం చేస్తాడు? నీ చేతులకి మట్టి అంటనీయకుండా థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తిని నీ శత్రువు మీదకి తీసుకొస్తాడు. గుర్తుపెట్టుకుని మాట, నీ మీద గొడవ పడినా, శపించినా, తిట్టినా, ఏవైనా నిన్ను ఇబ్బందిగా చేస్తే నిన్ను నీకు నేరుగా పగ తీర్చుకునే ఛాన్స్ నీకీడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకు, నీకెవ్వడం. ఎందుకు? ఉదాహరణకి ఇప్పుడు నేను రుక్మిణిని తిట్టాను, మా ఇద్దరు గొడవ అయ్యింది, మా ఇద్దరికి గొడవ అయ్యింది, నాదే తప్పు, నాదే తప్పు. అందుకని రుక్మిణికి డైరెక్ట్గా నా మీద పగ తీర్చుకునే లేదంటే పని చేసే ఛాన్స్ రుక్మిణికి దేవుడు ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు? ఒకవేళ ఆ తల్లికి గనక ఇస్తే రేపు ఎప్పటికైనా అది ఆమె మీద దోషంగా ఉండిపోయింది. మరలా దేవుడు ఆమెను దోషిగా తీర్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకంటాడు కదా, నువ్వు ఊరకనే నిలిచి ఉండి చూడు, ఆయన చేసే కార్యాలు, ఆయన చేసే అద్భుతాలు అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అవి గోచరము కావు. అందుకని ఆమెను అక్కడే పెట్టి నీ పగ నా మీద మూడో వ్యక్తిని తీసుకొస్తాడు.
ట్రయాంగిల్ అంటాం. ఏమంటాం దీన్ని? ట్రయాంగిల్ అంటాం. హల్లెలూయా. నేను చేసిన తప్పు వాస్తవానికి ఆమె విషయంలో నాది తప్పు కనుక నన్ను ఎట్లా శిక్షిస్తాడంటే ఆమె ద్వారా శిక్షించడు. మూడో వ్యక్తిని, అది వ్యక్తి కావచ్చు, రోగం కావచ్చు, ఏదైనా కావచ్చు, మూడో వ్యక్తిని నా మీద తీసుకొచ్చి ఆ బిడ్డకు, ఆ బిడ్డ కంటికి, ఆ బిడ్డ మనసుకు ప్రశాంతతను చెప్పండి.
ఇస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా. పగ తీర్చుకోవటం నీ వంతు, పగ తీర్చుకోవటం నీకు అవకాశము రాదు. నువ్వు కోరుకోవద్దు కూడా, నువ్వు కోరుకోవద్దు కూడా. దావీదు ప్రార్థన చేశాడు, ఏమని? నా శత్రువులు కూలిపోవుదురుగాక, వారు నోరు పడిపోవునుగాక, వారి ప్రార్థన శాపమగునుగాక అని ప్రార్థన చేశాడు. కానీ వాస్తవానికి ఆయన చేసిన విధానం వేరు. ఆయన డైరెక్ట్గా ఆయన చేతులతో సౌలుని చంపాడా? చంపాడా? ఎవరు చంపారు?
పౌలు పని.
పనివాడు ఆయన ఇద్దరు కలిసి, అంటే సగం పనివాడు చంపాడు, సగమేమో ఆయన చచ్చిపోయాడు. తనకు దాన్ని పొడుచుకున్నాడు, కొన ప్రాణంతో ఉంది. ఆ ప్రాణం పోయలేక పనివాడిని పిలిచి అడిగాడు, చంపరా బాబు నన్ను, చంపరా నాయన. అర్థమవుతుందా? ట్రయాంగిల్, దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని ఆశీర్వాదం, దేవుని దయ ఎప్పుడు కూడా మూడో కోణంలో మన మీదకి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా చేయగలడు ఆయన, నీ కథను మార్చగలడు ఆయన. హల్లెలూయా. ఒక చిన్న ప్రశ్నే, అంటే మరి ఈ యవ్వన బిడ్డలు కాదు కానీ కొంచెం వయసు వచ్చిన వాళ్ళు, వివాహమై బిడ్డలు పుట్టిన వాళ్ళు, వాళ్ళందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక 10 సంవత్సరాల క్రితం what we are, 10 సంవత్సరాల క్రితం లేదా 15 సంవత్సరాల క్రితం ఏంటి మనం, మన పరిస్థితి ఏంటి, మన లైఫ్ ఏంటి, మన ఆలోచన ఏంటి, మన స్టేటస్ ఏంటి, మన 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 ఆర్థిక వ్యవస్థ ఏంటి, గురిగమ్యము ఆలోచన, బిడ్డలు లేకుండా, డబ్బులు లేకుండా, అప్పులతో ఏదో హాస్పిటల్ ఎక్కడో ఉండాల్సిన వాళ్ళని. ఓ 10 సంవత్సరాల క్రితం నీ లైఫ్ ఏంటి? కానీ ఈరోజు నీ కథను మార్చు, నీ పరిస్థితిని, ఈ కాపురం నిలబడిద్దో లేదో, ఈ బిడ్డలు బ్రతుకుతారో లేదో, నా జీవితం ఉంటాదో లేదో, నా బిడ్డలకి పెళ్ళి అయ్యిద్దో లేదో, అసలు నేను ఈ భూమి మీద ఉంటానో లేదో. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్థిరపరచువాడు, ఆయన బలపరచువాడు. హల్లెలూయా, హల్లెలూయా. పడిపోయిన చోటే ఆమేన్. నువ్వు నిలబడదుగాక, నువ్వు నిలబడదుగాక, నువ్వు నిలబడదుగాక. ఎక్కడ పడిపోయావో, ఏ నోరు నిన్ను తిట్టిందో, ఏ నోరు నిన్ను ఎగతాళి చేసిందో, అసహించుకుందో, వారే నిన్ను ఘనపరచుదురుగాక, వారే నిన్ను మహిమపరచుదురుగాక, వారి నోట నీ నామము నిలిచి ఉండునుగాక. హల్లెలూయా. హెచ్చించువాడు ఆయనే, ఘనపరచువాడు ఆయనే, మహిమపరచువాడు కూడా ఆయనే. ఆయన మన పక్షాన ఉంటే అంతే చాలు. ఆమేన్.